మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మాత ధనలక్ష్మి రూపంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అరవై లక్షల అరవై ఆరు వేల ఆరు వందల రూపాయల కరెన్సీతో అమ్మవారిని అలంకరించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. భక్తుల సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
భక్తులందరికీ తెలియనిది, మన బెల్లంపల్లి పట్టణంలో మన ఆర్యవైశ్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నవరాత్రి మహోత్సవాలు, శరన్నవరాత్రి మహోత్సవాలు మహావైభవంగా నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అవతారంగా, ధనలక్ష్మి అవతారంగా అమ్మవారు ఈరోజు మనందరికీ భక్తులకి దర్శనమిస్తుంది. మరి అమ్మవారిని చాలా మంది భక్తులు, అనేక మంది భక్తులు వచ్చినారు, వస్తున్నారు, ఇక్కడికి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. మరి అలాగే ఆదివారం రోజున ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని, మహాన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మరి శోభాయాత్ర దసరా తెల్లారి శోభాయాత్ర కూడా ఉంటుంది. అలాగే అందరూ కూడా బతుకమ్మ, సద్దుల బతుకమ్మ సోమవారం రోజు నిర్వహించుకోవాలి. ఎందుకంటే సద్దుల బతుకమ్మ తొమ్మిదో రోజున తొమ్మిదో రోజు మాత్రమే చేయాలి సద్దుల బతుకమ్మ. మరి ఇది ఆ మహానవమి రోజు కానీ, లేకుంటే మూల నక్షత్రం రోజు కానీ, దుర్గాష్టమి రోజు కానీ, ఏ రోజు తొమ్మిదో రోజు అయితే ఆ రోజే సద్దుల బతుకమ్మ కార్యక్రమం నిర్వహించుకోవాలి. కాబట్టి అందరూ కూడా సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని మన ఆలయంలో కూడా సోమవారం నిర్వహిస్తున్నాం. మరి మంగళవారం రోజున మరి దుర్గాష్టమి రోజున ఇక్కడ చండీ హవనం నిర్వహిస్తున్నాం. మరి అలాగే సుహాసిని పూజ పూజ మరి అనేక కార్యక్రమం నిర్వహించి శమీ పూజతో ఈ కార్యక్రమాలు అన్ని కూడా ఆఖరవుతున్నాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.